హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఈవినింగ్ నుంచి డిన్నర్ రొటీన్ అనమాట. సింపుల్గా అయితే డిన్నర్ రొటీన్ ఎలా ఉంటుంది అన్నది అయితే షేర్ చేస్తాను. ఈవినింగ్ అయితే నేను లైక్ ఏంటంటే ఇంకా లైక్ ఏంటంటే సింక్లో కొన్ని పాత్రలు ఉంటే అవి తోమేసేసుకొని ఇంకా టీ అది తాగేసి కాసేపు అలా వాకింగ్ అయితే చేశాను. ఇంకా వాకింగ్ చేసేసి టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. ఇంకా నదీం అయితే ఆఫీస్ నుంచి రాలేదు. సో అంతలోపు డిన్నర్ అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇక్కడ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే ఒక్కొక్కసారి మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది కదా. సో ఈరోజు ఏం జరిగింది అనేది అయితే మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా నేను డిన్నర్లోకి చపాతీ కర్రీ ఇంకా అవి చేయాలని అయితే అనుకోలేదన్నమాట. ఈరోజు సింపుల్గా పులావ్ చేద్దాం అనుకున్నాను. అయితే మీల్ మేకర్తో పులావ్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా డిసైడ్ అయిపోయి మొత్తం అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అలానే పులావ్ కూడా ప్రిపేర్ చేశాను. సో పులావ్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏం జరిగింది అన్నది అయితే మీతో చెప్తాను. ఇంక ఇక్కడైతే లైక్ నేను అన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట పులావ్కి కావాల్సినవన్నీ. ఇంకా స్టవ్ మీద వచ్చేసి నీళ్ళైతే వేడికి పెట్టాను అనమాట. ఎందుకంటే meal maker pulao చేస్తా అన్నాను కదా, అందుకని చెప్పేసి. అయితే వేడి నీళ్ళల్లో కాసేపు మీల్ మేకర్ వేసి ఉంచితే లైక్ ఏంటంటే మెత్తబడతాయి కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇక్కడ ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, ఇంకా మనకి ఏమేమి కావాలి అవన్నీ అయితే కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారా, లైక్ గిన్నెలో పచ్చి సారీ కొత్తిమీర కాడలు, నిన్న వెజిటేబుల్స్ తెచ్చాను కదా, సో అందులోటి కూడా కొత్తిమీర కాడలు తీసేసి ఇట్లా గిన్నెలో అయితే వేసి పెట్టాను వాటర్లో. ఇంకా అవి కూడా గ్రైండ్ చేయాలి, పేస్ట్ లాగా వేసి అయితే వేసి పెట్టుకుంటాను. ఇంకా లైక్ ఏంటంటే meal maker pulao చాలా సింపుల్గా అయిపోతుంది. లైక్ నాన్ వెజ్ తినని వాళ్ళకి అంటే వెజ్లో లైక్ నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ నాన్ వెజ్ తినే వాళ్ళకి ఎప్పుడైనా ఇంట్లో మనం నాన్ వెజ్ తెచ్చుకోలేదనుకోండి, సో అప్పుడు ఇట్లా meal maker pulao కానీ మీల్ మేకర్ కర్రీ కానీ అది చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా హైదరాబాద్లో అయితే ఉన్నప్పుడు పరాటా మీల్ మేకర్ కాంబినేషన్గా అయితే గిన్నె దొరికేది కదా, అక్కడ నేను తినేదాన్ని. సో ఇంకా ఇక్కడ అట్లాంటివి మీల్ మేకర్ అంటేనే ఇక్కడ చాలా తక్కువగా యూజ్ చేస్తారు. ఎక్కువగా అయితే లైక్ ఏంటంటే బయట మనకి రెస్టారెంట్స్లలో కానీ లేదంటే ఏదైనా హోటల్స్లలో కానీ అట్లయితే దొరకదనమాట. అయినా నేను ఫస్ట్ నుంచి మీల్ మేకర్ అనేది ఎక్కువగానే చేస్తాను. అంటే ఎక్కువగా పులావ్ చేస్తాను, అప్పుడప్పుడు కర్రీ చేసేదాన్ని. ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత అక్కడ మనకి కర్రీ దొరికేది. అండ్ ఫార్టీ రూపీస్లో పరాటా ఇంకా కర్రీ దొరికేది కాబట్టి ఇంకా కర్రీ ఎట్లా అంటే ఇంట్లో వన్ టైం అయితే తినగలుగుతాం కానీ టూ టైమ్స్ అట్లా తినలేం, మళ్ళీ చేసినా వేస్ట్ అవుతుందని మేమైతే బయటికి వెళ్ళి తినొచ్చేవాళ్ళము. ఇంకా ఈరోజు అయితే అట్లా పులావ్ చేద్దామని చెప్పేసి ఇందులోకైతే ఆనియన్, టమాటో, ఉర్లగడ్డ ఇవన్నీ కట్ చేస్తున్నాను. ఎంతమందికి పులావ్ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకైతే చిమ్ సింపుల్గా అయిపోతుంది అనిపిస్తుంది ఇట్లాంటి పులావ్ అలాంటివి చేసినప్పుడు. అంటే చపాతీ, కర్రీ, రైస్ ఇంకా ఇవన్నీ చేసాకంటే ఇట్లా సింపుల్గా పులావ్ కానీ biryani. నాకు biryani చేయడం కూడా చాలా ఈజీగానే అనిపిస్తుంది, అంత డిఫికల్టీగా అయితే అసలు నాకు అనిపించనే అనిపించదు. biryani అంటే పెద్ద ప్రాసెస్ అది ఇది అనుకుంటాం కదా, నాకెందుకో నాకు biryani అంటేనే చాలా లైక్ ఈజీగా అయిపోతుంది అన్నట్లయితే అనిపిస్తుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే అన్నీ కట్ చేసేసుకున్నాను. అండ్ మీల్ మేకర్ తీసి మీల్ మేకర్ కూడా వేడి నీళ్ళల్లో అయితే వేసి పెట్టేసాను. అండ్ మీకు ఇంకొకటి చెప్పాను కదా, లైక్ ఏంటంటే మా ఇల్లు షిఫ్టింగ్ స్టోరీ అన్నది చెప్తానని చెప్పేసి, సో అదైతే ఇందులో మీకు షేర్ చేస్తాను. అయితే ఫస్ట్ నా పెళ్ళైన తర్వాత పూణేలో ఒక ఇంట్లో ఉండేవాళ్ళం. అయితే ఆ ఇంటి రెంట్ వచ్చేసి లైక్ ఎయిట్ థౌజండ్ అనమాట. సారీ ఫస్ట్ ఉన్న ఇంటికి అయితే కినా ఒక సిక్స్ థౌజండ్ అలా ఉండేది. అయితే ఆ ఇండ్లు చాలా మబ్బుగా ఉండేది, ఎంత మబ్బు అంటే అంత మబ్బుగా ఉండేది. అండ్ ఒక్క సెల్ఫ్ కూడా ఉండేది కాదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇండ్లు సిక్స్ థౌజండ్ ఇంకా మబ్బు అనే కానీ ఇండ్లు మాత్రం పెద్దదనమాట, మనకి ట్రైన్ పెట్టేట్లు ఉంటుంది అట్లుండేది. వన్ బిహెచ్కే అయితే అది. సో సిక్స్ థౌజండ్ అయితే ఇండ్లు చాలా మబ్బుగా ఉంది. అలానే కొంచెం ఆఫీస్కి దూరం అనమాట ఏరియా వచ్చేసి. తర్వాత వాటర్ ప్రాబ్లం కూడా ఉండేది. అందుకని చెప్పేసి పెళ్ళైన ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ మంత్స్కి అయితే మేము ఇంకొక ఇండ్లకి అయితే షిఫ్ట్ అయిపోయాము అక్కడి నుంచి. అక్కడ నుంచి ఇంకొక ఇండ్లు షిఫ్ట్ అయిపోతే అది వచ్చేసి కాస్ట్ ఎయిట్ థౌజండ్. అది టూ బిహెచ్కే బాగుండేది ఇండ్లు, చాలా పెద్దదిగా విశాలంగా ఉండేది. అప్పుడు ఇంకా లైక్ ఏంటంటే ఇండ్లంతా బాగానే ఉండేది. అండ్ ఆఫీస్కి కూడా పర్లేదు, బాగానే దగ్గరగానే అయ్యేది, పెద్ద ప్రాబ్లం అయితే ఉండేది కాదు. సో ఇంకా మనం అన్నీ కరెక్ట్గా ఉంటే ఇండ్లు ఎందుకు షిఫ్ట్ అవుతాం చెప్పండి. సో ఇంకా మళ్ళీ మధ్యలో వచ్చేసి వాటర్ ప్రాబ్లం అనమాట. అయితే అందులో ఫ్యామిలీస్ ఎక్కువగా ఉండేటివి. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క five six seven eight members అలా ఉండేవాళ్ళు అనమాట. సో వాటర్ అనేది చాలా తక్కువ పడేటివి. మధ్యలోనే ఇంకా కరోనా వచ్చిందనమాట. కరోనా వస్తే ఇంకా మేమైతే అప్పుడు అనుకున్నాం కదా ఇంక ఎందుకులే అన్నట్లు ఇంకా స్టాప్ చేసేసాం. ఇల్లు వెతకడం అయితే స్టార్ట్ చేసి ఉంటిమి. ఇంకా కరోనా వచ్చేసేసరికి మేము అక్కడే స్ట్రక్ అయిపోయాం. ఇంకా అక్కడే స్ట్రక్ అయిపోయాము. తర్వాత ఇంక మధ్యలో వచ్చేసి మేమైతే హైదరాబాద్కి వెళ్ళాము. హైదరాబాద్ నుంచి వచ్చాము, మళ్ళీ పూణేకి అయితే వచ్చేసామన్నమాట. వచ్చేసిన తర్వాత ఆ రోజు అసలు ఇంట్లో ఒక్క చుక్క వాటర్ కూడా లేవు. అయితే ఇంట్లో ఓనర్కి చెప్తే సర్లేమా వేస్తామన్నారు. కానీ అక్కడ సొసైటీలో ఉండేవాళ్ళు ఎవరే కానీ యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే లైక్ వాళ్ళకి టైమింగ్స్ ఉండేటివంట. అంటే మేము కరోనాలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం కదా, అప్పుడు వాళ్ళు ఒక టైమింగ్స్ అనేది సెట్ చేసుకున్నారంట. సో ఆ టైమింగ్కే వేయాలి, ఎవరికి ఎట్లాంటి ప్రాబ్లం వచ్చినా కూడా మధ్యలో అయితే వాటర్ అనేది వెయ్యము అన్నట్లు వాళ్ళు ఓనర్ వాళ్ళతో గొడవ పెట్టేసుకున్నారు. మాకు ఇంట్లో ఒక్క చుక్క వాటర్ లేవు. బట్ ఇట్లా సొసైటీ వాళ్ళు చూస్తుంటే అట్లీస్ట్ అర్థం కూడా చేసుకోకుండా వీళ్ళు ఎట్లుంటారు ఏంటి, ఇన్ని రోజుల తర్వాత వచ్చినారు కదా అన్నది అర్థం కూడా చేసుకోకోకుండా వాటర్ కోసం అయితే గొడవ అయితే పెట్టేసుకున్నారు, అంటే ఓనర్ వాళ్ళతో. సో ఓనర్ ఏమో మాకైతే నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది అండ్ వాళ్ళ ఇంట్లో వాటర్ తీసుకెళ్ళి యూజ్ చేసుకోమని అయితే చెప్పింది. బట్ ఆ టైంకి ఎట్లో అట్లా అడ్జస్ట్ అయ్యాం. కానీ ఇంకా నదీం ఏమన్నాడంటే వద్దు, ఇట్లాంటి సొసైటీలలో ఉంటే ఇబ్బంది అవుతుంది, ఇట్లా ఎప్పుడైనా ఊర్లో నుంచి వచ్చినప్పుడు ఈ టైంకే వేస్తాం ఆ టైంకే వేస్తాం అంటే కనుక మనం ఉండడం కూడా కరెక్ట్ కాదన్నట్లు ఇంకప్పటికి లాక్డౌన్ అయితే తీసేశారు. ఇంకా నార్మల్ రెగ్యులర్ లైఫ్ అయితే అయిపోయిందనమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ మేము లైక్ ఏంటంటే ఇంకొక ఇంటికి అయితే వచ్చాము, ఇంకొక ఇంటికి అట్లా షిఫ్ట్ అయిపోయాము. సో మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ వాటర్ ప్రాబ్లం అంట అనమాట. లైక్ ఏ ప్రాబ్లం ఉన్నా మనం అడ్జస్ట్ అవ్వచ్చు, కానీ వాటర్ ప్రాబ్లం ఉంటే అస్సలు అవ్వలేం కదా. ఇంకా మేము ఉండేదే ఇద్దరము, సో అక్కడ ఇద్దరి కోసం కూడా వాటర్ లేకుండా అంత అడ్జస్ట్ అయ్యి ఎయిట్ నైన్ థౌజండ్ అట్లా రెంట్ పెట్టి ఉండాల్సినంత అవసరం అయితే ఏం లేదు అన్నట్లు మేము మళ్ళీ ఇంకొక ఇంట్లోకి వచ్చాము. ఈ ఇంట్లో బాగానే ఉన్నాము, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అట్లా ఉన్నాం అనమాట. తర్వాత ఏమైందంటే మా ఆఫీస్ అనేది చాలా దూరంగా మారిపోయింది. అంటే నా ఆఫీసు, నదీం ఆఫీస్ ఏమో దగ్గరగానే ఉంది, కానీ నా ఆఫీస్ అయితే దూరం అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే బస్ కన్వీనియన్సీ కూడా అంత ఫ్రీక్వెంట్గా ఏమీ ఉండదు. అండ్ బస్ స్టాప్ కూడా మేమున్న దగ్గర నుంచి లైక్ ఏంటంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లయితే వాక్ చేయాలి. ఇంతకుముందు అయితే నదీం దగ్గర నదీం ఉండే దగ్గరే మా ఆఫీస్ కూడా ఉండేది కాబట్టి ఇద్దరం కలిసి వెళ్ళే వాళ్ళం, కలిసి వచ్చేవాళ్ళం. ఇప్పుడు నాకైతే దూరం అయింది అన్నట్లు ఇంకా మళ్ళీ నైట్ టైమ్స్ అట్లా లేట్ అయినా వర్షం అది పడినా కూడా అంత దూరం నుంచి నడిచి రావాలి అంటే కనుక ఇబ్బంది అవుతుందని చెప్పేసి అప్పుడు మళ్ళీ ఆఫీస్కి దగ్గరలో ఉండేదైతే తీసుకున్నాము ఇల్లు. ఇంకా అక్కడ నుంచి అంతా బాగుంది అనుకునే టైంకి మళ్ళీ మాకైతే లైక్ ఏంటంటే అక్కడ అక్కడ ఓనర్ వచ్చేసి ఇండ్లు అమ్మేస్తామన్నట్లు అన్నాడు అనమాట. వచ్చి ఒక సిక్స్ మంత్స్ అలా కానే లేదు, ఇండ్లు ఓనర్ అంటే వాళ్ళ ఓనర్ అనేది అమ్మేస్తాము అన్నట్లు అన్నాడు. ఇంకా అంటే సర్లే ఇంకేం చేస్తాం మనం, ఇప్పుడు రెంటెడ్లో రెంటెడ్ ఇంట్లో ఉంటే ఏంటంటే మనకి నచ్చకపోయినా లైక్ వాళ్ళు ఏదైనా ఇట్లా ఇండ్లు అమ్మడము కానీ లేదంటే వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఇంకా ఖాళీ చేయమంటారు కదా. సో తనకైతే ఆ ఇండ్లు సేల్కి అయితే వచ్చింది సో అన్నట్లు చెప్పారనమాట. ఇంకా సర్లే అన్నట్లు మళ్ళీ ఇండ్లు అయితే మారాము. అయితే ఇక్కడ ఇంకా మళ్ళీ పెద్ద దెబ్బ అయితే పడిందనమాట. అయితే ఇండ్లు వెతుకుతున్నప్పుడు మన సైడ్ అంటే ఆంధ్ర సైడ్ అక్కడ వాళ్ళదే అనమాట ఇండ్లు. ఇక్కడ అంటే ఎప్పుడో ఎన్నో ఇయర్స్ నుంచే ఉండి ఇట్లా ఇండ్లు కొనుక్కొని రెంట్కి అయితే ఇస్తున్నారనమాట. అయితే వాళ్ళ ఇండ్లే దొరికింది. అయితే మంచిదే కదా, మన సైడ్ వాళ్ళే బాగుంటుంది అన్నట్లు మేమైతే డిపాజిట్ అంతా ఇచ్చాము. అంతా ఇచ్చి ఇంకా షిఫ్ట్ అయిపో షిఫ్ట్ అయిపోయామన్నమాట. షిఫ్ట్ అయిపోయిన వెంటనే అయితే ఆ ఓనర్ వాళ్ళ భార్య తా వచ్చేసి వచ్చిందనమాట. వచ్చి ఏమందంటే ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు అంటే మమ్మీ హెల్ప్గా వచ్చింది కదా, మమ్మీను ఇంకా తర్వాత ఫిరోజ్ వచ్చారు కదా. అప్పుడు ఏమందంటే ఆమె లైక్ మీ ఇద్దరే ఉంటా అన్నారు కదా, మళ్ళీ వీళ్ళంతా ఉంటారా అంటే నేను అన్నాను కదా అవును ఫ్యామిలీ అంటే వస్తూ ఉంటారు వెళ్తూ ఉంటారు కదా, అయినా ఇప్పుడు షిఫ్టింగ్ అని వచ్చారు, దాంట్లో ప్రాబ్లం ఏముంది అంటే కన్నా మాకు వాటర్కి ప్రాబ్లం అవుతుంది అన్నట్లు వాళ్ళు అన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇద్దరికి ఇంత లగేజా అన్నట్లు అన్నదనమాట. అంటే ఇద్దరికి లగేజా అంటే ఏం లేకుండా అయితే ఉండలేం కదా ఇళ్ళల్లో. లైక్ అంటే ఇప్పుడు ఇది పెద్ద లగేజ్ అంటే ఏమీ లేదు, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషను, ఇంకా బెడ్, తర్వాత ఇంకా ఇంట్లో టీవీ ఇవే ఉన్నాయి. ఇంకా ఇంట్లో వంటింట్లో వండుకునే పాత్రలు ఇవే అనమాట. వాటికే ఆమె అప్పటికి ఇంట్లో సోఫా సెట్ లేదు, ఇంకా డైనింగ్ టేబుల్ కూడా లేదు, అప్పటికే ఆమె ఇన్ని సామాన్లా అని అయితే అన్నదనమాట. అన్న తర్వాత అంటే కాస్త రూడ్గా మాట్లాడింది, మేము ఇన్ని ఉన్నాయని అనుకోలేదు, మాకు రెంట్ తక్కువ అవుతుంది, ఇప్పుడు మళ్ళీ ఒక థౌజండ్ పెంచి ఇవ్వాలి మీరు అన్నట్లు అన్నారు. అంటే అప్పుడు మాకేం అర్థమైందంటే ఆమె ఇట్లా వెళ్ళిన తర్వాత ఇట్లా మాట్లాడుతుంది, ఇంకా రేపు పొద్దున ఇంకెట్లా మాట్లాడుతుంది. లైక్ ఏంటంటే మా అత్తయ్య వాళ్ళు వచ్చినా ఇంకా మమ్మీ డాడీ వాళ్ళు వచ్చినా ఇబ్బందే కదా, ఇంకా వచ్చే వాళ్ళు కూడా రాకుండా ఎలా ఉంటారు చెప్పండి. సో ఇంకా అది కాక మా అత్తయ్య వాళ్ళు అంటే మా ఆడపడుచు వీళ్ళందరూ అంతా వస్తే మాత్రం చాలా పది మంది దాకా అయిపోతారు. సో అప్పుడు మళ్ళీ ఆమె డ్రైనేజ్ ప్రాబ్లము, వాటర్ ప్రాబ్లము ఇవన్నీ చెప్తుందనమాట. ఇంట్లో మనుషులు ఎక్కువైపోతే మాకు డ్రైనేజ్ ప్రాబ్లం వస్తుంది, సో అది మేము చేయించుకోవాలి అది ఇది అన్నట్లు అంటుంది. మీరు ఇస్తే ఇవ్వండి వెయ్యి రూపాయలు, లేదంటే లేదు మా మీ ఇష్టం అన్నట్లు మాట్లాడుతుంది అనమాట. ఇంకా అప్పుడు వచ్చేసి ఇట్లాంటి ఇంట్లో ఉన్నామంటే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అప్పటికప్పుడు మళ్ళీ మేమైతే ఇల్లు వెతికామన్నమాట. అంటే ఆల్రెడీ మాకు అంటే తెలిసిన ఏరియానే కాబట్టి అప్పటికప్పుడు అయితే ఇల్లు వెతుక్కున్నాము. ఇల్లు వెతుక్కుంటే ఇంకా దేవుని దయ వల్ల మాకైతే ఇల్లు దొరికింది. సో ఇంకా ఆ రోజు నైట్ అంతే, మేము just morning eleven eleven thirty twelve కల్లా వెళ్ళాము. ఇంకా ఇల్లు వెతకడానికి అట్లా ఫోర్ ఫైవ్ అట్లా పడింది. సో ఇల్లు వెతుక్కోగానే లైక్ ఏంటంటే ముందర ఇంటి వాళ్ళకి డిపాజిట్ ఇచ్చేసి వీళ్ళకైతే చెప్పామన్నమాట మేమైతే ఖాళీ చేస్తున్నాము అని. అయితే ఆమె అంది కదా మీ ఇష్టం, మాకి అది మీ ఇష్టం అన్నట్లు అందనమాట. ఆమెకి ఈవెన్ కొంచెం కూడా లైక్ ఏంటంటే అయ్యో వీళ్ళు ఇంత కష్టపడి ఇన్ని సామాన్లు తీసుకొని వచ్చారు కదా అండ్ ఇట్లా వెళ్ళిపోతాం అంటున్నారంటే మా వల్లే కదా అన్న ఇది కూడా లేదు, అంత రూడ్గా అయితే బిహేవ్ చేసింది అనమాట. సో మన వాళ్ళకి మన వాళ్ళే కస్ శత్రువులు అంటారు చూడండి, అట్లా అయిపోయింది. సో ఏదో మన సైడ్ వాళ్ళే కదా అర్థం చేసుకుంటారు అన్నట్లు, అంటే బాగుంటారు మనం మనం ఒకటి అన్నట్లు వెళ్తే ఆమె అంత ఇదిగా బిహేవ్ చేసింది అనమాట. డ్రైనేజ్ ప్రాబ్లం అవుతుంది, వాటర్ ప్రాబ్లం అవుతుంది, ఇద్దరని చెప్పారు, ఇంతమంది ఉంటున్నారు. అక్కడికి మేము చెప్తున్నాము, వీళ్ళు లైక్ ఏంటంటే ఎప్పుడైనా ఇప్పుడు మన పేరెంట్స్ కానీ అట్లా ఎప్పుడైనా వస్తూ ఉంటారు పోతూ ఉంటారు కదా, మాతో క కంటిన్యూగా అయితే ఎవరు ఉండరు. బట్ మా మమ్మీ డాడీ వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు వస్తూ ఉంటారు, ఇంకా ఎవరైనా రిలేటివ్స్ వస్తారు, ఫ్రెండ్స్ వస్తారు, అది కామన్ కదా ఫ్యామిలీస్ అంటే.
అట్లా కామన్గా ఉండనే ఉంటుంది. ఏదో బ్యాచిలర్స్కి ఇస్తుంటే అట్లాంటి రూల్స్ అన్నీ పెడితే ఒక రకం, కానీ ఫ్యామిలీస్కి ఇస్తున్నప్పుడు ఇవన్నీ ఉండనే ఉంటాయి కదా. సో అట్లా అంటుంటే ఇంకా ఖాళీ చేస్తామంటే మీ ఇష్టం అన్నట్లు అన్నదనమాట. అయితే వీళ్ళ దగ్గర మేము డిపాజిట్ ఇచ్చాం కదా, సో డిపాజిట్ వెనక్కి ఇమ్మంటే లేదు డిపాజిట్ మేమేమి ఇవ్వము, లైక్ ఏంటంటే ఇన్ని రోజులు మీ ఇల్లు మీరు వస్తారనే పెట్టాం కదా, మాకు అంతా లాస్ కదా, మాకు వేరే టెనెంట్స్ అట్లా వస్తా అంటున్నారు అన్నట్లు అన్నారనమాట. డిపాజిట్ అట్లెట్లు ఇవ్వరు, సరే మీరు అట్లా అంటున్నారు కాబట్టి న్యాయంగా పట్టుకొని అంటే మీకు ఎంత ఒక వన్ టూ థౌజండ్ అట్లా పట్టేసుకొని మిగతాదన్నా ఇవ్వండి అంటే కన్నా వాళ్ళు అసలు మొత్తం ట్వంటీ థౌజండ్ ఏమో ఇచ్చాము, ట్వంటీ థౌజండ్ ఇవ్వద్దు అనే ఫీలింగ్లోనే ఉన్నారనమాట. సో ఇంకా లైక్ ఏంటంటే కొంచెం మా మమ్మీ చాలా గట్టిగా మాట్లాడిందన్నమాట, ఇది కరెక్ట్ కాదు, వీళ్ళిద్దరే లైక్ ఉంటారు, ఇట్లా మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, అండ్ మేము వచ్చిన తర్వాత మీరు థౌజండ్ పెంచి ఇవ్వండి ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు అంటే లైక్ ఏంటంటే మేము ఇన్ని సామాన్లు తీసుకొని వచ్చాము మళ్ళీ వెళ్ళిపోమంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోలేరు, థౌజండ్ రూపీస్ పెంచి ఇస్తారనే కదా మీరు మాట్లాడుతుంది, ఇది కరెక్ట్ కాదు కదా అని కాస్త మా మమ్మీ అంతా మాట్లాడేసరికి ఇంకా అప్పుడైతే వాళ్ళు లైక్ అప్పటికి ఒక ఫోర్ థౌజండ్ అట్లా పట్టుకొని ఇచ్చారనమాట. ఇంకా అక్కడ మాకు అంత అమౌంట్ అనేది లాస్, ప్లస్ మేము ప్యాకర్స్ అండ్ మూవర్స్ని మాట్లాడుకొని ఇక్కడ వరకు తెచ్చుకున్నాం కదా, అన్ని సామాన్లు వాళ్ళు పైకి ఎక్కిచ్చేసారు, మళ్ళీ ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. అయితే మేము ఏది ఒక్కటి ఓపెన్ చేయలేదన్నమాట, ఆమె తెచ్చి పెడుతుండగానే మాట్లాడింది ఇవన్నీ మాటలు అని చెప్పేసి ఒక్కటి కూడా సీల్ అయితే ఓపెన్ చేయలేదు. మేము అన్నాం కదా ఇంకా మేమైతే వెళ్ళిపోతాము, రేపు మార్నింగ్ అంతా వెళ్ళిపోతాము అన్నట్లు అన్నాము. ఎట్లనో వాళ్ళు ఫోర్ థౌజండ్ పట్టుకున్నారు కదా, సో ఆ రోజు రాత్రి ఇంకా ఉండాలి కదా, లైక్ ఏంటంటే ఇక్కడ ఉండడానికి అయితే లేదు, అందుకని చెప్పేసి ఆ రోజు నైట్ ఉండి మరుసటి రోజు వెళ్ళిపోదాం అన్నట్లు అయితే అనుకున్నాం అనమాట. ఇంకెలానో అలానే ఇంకా పక్కన లైక్ ఏంటంటే నార్మల్గా మూవ్ చేస్తారు చూడండి, వాళ్ళతో అయితే మాట్లాడేసుకొని వాళ్ళనైతే బుక్ చేసేసుకున్నాము నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగ్ రావాలని చెప్పేసి. ఇంకా ఆ రోజు ఉన్నాము. నెక్స్ట్ డే మళ్ళీ ఆ ఓనర్ అయితే స్టార్ట్ చేశారు చూడండి, ఒక్క రోజుకే బండలు లోపలికి వెళ్ళిపోయాయి, బండలు ఇరుక్కో అణిగిపోయాయి, బండలు పగిలిపోయాయి, దీనికి మేము కట్ చేసుకొని ఇస్తాము, ఇక్కడ మరకలు పడ్డాయి, ఇక్కడ తునిగిపోయాయి అని చెప్పి స్టార్ట్ చేశాడు. అంటే అతనికి ఎలా అయినా చెప్పి లైక్ మా డిపాజిట్ మొత్తం ఎగరగొట్టాలనే ప్లాన్ అనమాట. అయితే ఇంకా మా మమ్మీ ఫుల్ లైక్ ఏంటంటే కోపం ఎక్కువ వచ్చేసింది అనమాట. తనకి కోపం వచ్చేసి ఫుల్ అంటే ఫుల్ తనని వేసేసుకుంది. అంటే తనకు తెలుగు వచ్చు కదా, ఇక్కడ లైక్ ఏంటంటే మరాఠీ వాళ్ళైతే ఒక ఇబ్బంది ఉండేది, ఇంకా మన తెలుగు వచ్చు కాబట్టి మమ్మీ ఇంకా అసలు భయమే లేకుండా బాగా ఇదిలిచి పడేసింది. ఇదిలిచి పడేసేసరికి అప్పుడు తను అమౌంట్ అన్నది వెనక్కి ఇచ్చాడనమాట. అంత ఇబ్బంది అయితే పడ్డాము. అలా మేము మళ్ళీ ఇంకొక ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వన్ ఇయర్ బాగానే ఉన్నాము, ఇల్లు కూడా బాగుంది, టూ అంటే టూ బిహెచ్కే చాలా పెద్దది, వెంటిలేషన్ అంతా బాగుంది, ఏది జరిగినా మన మంచికే కదా అన్నట్లు మేము అనుకొని ఇంకా ఆ ఇంట్లో అయితే అట్లా వన్ ఇయర్ అట్లా అయిపోయింది. ఇంకా వన్ ఇయర్ అయిపోయిన తర్వాత అలానే నేను జాబ్కి వెళ్తూ వస్తూ ఉండేదాన్ని. ఇంకా దాని తర్వాత నదీంకి వచ్చేసి ముంబైకి అయితే ట్రాన్స్ఫర్ ఇచ్చారనమాట.
సో ఇంకా అక్కడే నదీంకి అంటే నదీం కంపెనీలోనే నాకు కూడా జాబ్ అయితే వచ్చింది. అంటే ఇక్కడ ఇక్కడ నేను రిజైన్ చేసేసి అక్కడ జాబ్కి అయితే సెలెక్ట్ అయిపోయాను అనమాట. ఇంక ఇద్దరికి ఒకటే ఆఫీసు, ముంబై కదా, బాగానే ఉంటుంది అన్నట్లు ముంబైకి అయితే మేము వెళ్ళిపోయాం. మొత్తం ఇంకా ప్యాకింగ్ అది చేసుకుని నదీంకి కూడా మంచి హైకే వచ్చింది అన్నట్లు వెళ్ళిపోయాం. ముంబైకి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఇక్కడ మళ్ళీ ప్యాకింగ్, మూవింగ్, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ ఇండ్లు వెతకడం అదొక పెద్ద తలకాయ నొప్పి. ముంబైలో ఏంటంటే లైక్ అంత ఈజీగా ఎవ్వరికి ఇండ్లు ఇవ్వరనమాట. దట్టు ఇంకా అక్కడ కాస్త లైక్ ఏంటంటే క్యాస్ట్ ఫీలింగ్ ఇవన్నీ ఎక్కువ అనమాట అక్కడ. సో అలా ఇండ్లు దొరికేసరికి మాకైతే చాలానే టైం పట్టింది. ఎలానో అలా డిపాజిట్ అంటే బ్రోకర్ మధ్యలో ఉంటారు కదా ఏజెంట్, సో ఏజెంట్ని మాట్లాడేసుకొని ఒక మంత్ రెంట్ ఏజెంట్ వాళ్ళకి ఇచ్చి తర్వాత డిపాజిట్ ఇచ్చి, డిపాజిట్ అక్కడ ఎక్కువగానే ఉంటుంది, థర్టీ ఫార్టీ థౌజండ్ అట్లా డిపాజిట్ ఉంటుంది. సో డిపాజిట్ ఇచ్చి ఇంకా మేమైతే ముంబైకి అయితే వెళ్ళిపోయాం. ప్యాకింగ్, మూవింగ్ అంతా చేసేసుకొని ఇంకా పూణే నుంచి ఫైనల్గా ముంబైకి అయితే వెళ్ళిపోయాము. ముంబై వెళ్ళిన తర్వాత ఇక్కడ మళ్ళీ ట్విస్ట్. అదేం ట్విస్ట్ అంటే మీరు ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళాలి అన్నట్లు అన్నారనమాట. అసలు నేను వెళ్ళి జాయిన్ కూడా అవ్వలేదు. అవ్వకముందే మళ్ళీ ఏమన్నారంటే నదీంని హైదరాబాద్కి అయితే వెళ్ళిపోమన్నారు. లైక్ హైదరాబాద్లో వేకెన్సీ ఉంది, అక్కడ లైక్ త్వరలోనే ఆఫీస్ అయితే పెడతామన్నట్లు హైదరాబాద్కి అయితే వెళ్ళమన్నారు. ఇంకా ఎలానో లైక్ ఏంటంటే మేము అన్ప్యాకింగ్ అది కూడా చేసేసుకొని అన్నీ పెట్టేసుకున్నాము. ఇంకా టూ డేస్లో అట్లా ఆఫీస్కి వెళ్ళాలి, జాయిన్ అవ్వాలి అన్న టైంలో వీళ్ళైతే ఇది చెప్పారనమాట. ఇంకా సర్లే అప్పుడు ఆలోచించుకున్నామంటే కాస్త శాలరీ కూడా హైక్ చేసి ఇచ్చారనమాట మళ్ళీ హైదరాబాద్ వెళ్ళడానికి. అంటే packing charges, move moving charges అయితే అవి ఏమీ ఇవ్వలేదు, కానీ శాలరీ కూడా హైక్ చేసి ఇచ్చారనమాట. సో అప్పుడు ఏమనుకున్నామంటే ముంబై అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, ఏమంటే ఇద్దరు జాబ్ ఉంది కాబట్టి ముంబై సెట్ అవుతుంది అన్నట్లు అనుకున్నాము. కానీ ఇప్పుడు ఇద్దరి ఇద్దరి జీతం ఆల్మోస్ట్ అట్లా అంత కలిపితే అంతా నదీంకి పెంచారు కదా అన్నట్లు ఇంకా మేమైతే ఇంకా హైదరాబాద్లో ఉంటే మమ్మీ వాళ్ళు కూడా లైక్ ఉంటారు, ఇంకా ముంబైలో ఉంటే లైఫ్ కూడా చాలా బిజీ బిజీగా అసలు చాలా హెక్టిక్ అయిపోతుంది కదా అన్నట్లు మేమైతే ఇంకా అప్పుడు సర్లే ఎట్లానో కంపెనీ వాళ్ళే వెళ్ళమంటున్నారు కదా అన్నట్లు ఇంకా మళ్ళీ ఫైనల్గా అయితే హైదరాబాద్కి వచ్చాం. సో ఈ కంపెనీ ఎలా అంటే రిక్వైర్మెంట్ ఎక్కడ ఉంటుందో అక్కడికి షిఫ్ట్ చేస్తూ ఉంటారనమాట. అప్పుడు మనం నో చెప్పడానికి ఉండదు. సో శాలరీ పెంచి అయితే షిఫ్ట్ చేస్తూ ఉంటారు. సో అట్లా హైదరాబాద్కి వచ్చాం. ఇంకా హైదరాబాద్కి వచ్చిన తర్వాత మళ్ళీ పూణేకి ఎలా వచ్చాం అనేది అయితే తెలుసు కదా. సో హైదరాబాద్కి వచ్చి వన్ ఇయర్లోనే మళ్ళీ పూణేకి అయితే షిఫ్ట్ చేశారు. సో ఎలా ఉంది అంటే ఎంత జీతం పెంచుతున్నారో అంత ఖర్చు అయితే మాకు వస్తూనే ఉంది. ఇంకా ఫైనల్గా మేము డిసైడ్ చేసుకున్నది ఏంది అంటే హైదరాబాద్లో ఉన్నా కూడా నదీంకి అంటే ఇప్పుడు నదీంకి వచ్చే జీతానికి నదీంకి హైదరాబాద్లో దొరకడం అంత ఈజీ అయితే కాదు. ఎందుకంటే లైక్ ఏంటంటే ఇది IT field కాదు కదా, సో కార్పొరేట్ అలా టైప్ కాబట్టి కార్పొరేట్ దాంట్లో అంత శాలరీస్ అనేది ఉండవు. దట్టు నదీం పనిచేస్తున్న దాంట్లో అంటే కేటగిరీ ఏదైతే ఉంటుందో సో అందులో అయితే జీతాలు అనేటివి ఎక్కువ ఉండవు అనమాట. సో హైదరాబాద్లో అయితే అందుకని చెప్పేసి ఇంకా ఎలానో అలా ఫైనల్గా పూణేకి అయితే వచ్చేసాము. సో ఇంకా అలా పూణేకి అయితే వచ్చామన్నమాట. సో ఎలా ఉంది అంటే కన్నా సంపాదించేదేమో కొంచెము, అంటే లైక్ ఆదాయం ఆవగింజంత ఖర్చేమో ఏదో అంటారు కదా అంత అనమాట. ఈ అంత ఉంది మాకైతే. సో ఇట్లా ఈ సిక్స్ ఇయర్స్ ఇట్లా షిఫ్టింగ్ మూవింగ్ అనుకుంటానే మేము సేవ్ చేసుకున్నదంతా లైక్ అంటే వీళ్ళ వీళ్ళ మీదే వెళ్ళిపోతూ ఉందన్నమాట. అలా అయితే జరిగింది. సో ఓన్లీ గవర్నమెంట్ జాబ్స్కి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అనే అని అనుకునేదాన్ని, కానీ ఫస్ట్ టైం లైక్ ప్రైవేట్ జాబ్స్లలో కూడా ఇలా ఉంటుందని అయితే తెలిసింది. ఇంకా అది అనమాట మా లైక్ ఏంటంటే ఇండ్లు షిఫ్ట్ అయ్యే స్టోరీ అయితే ఇలా ఉంది. ఇంకా ఇక్కడ చూసారా, నేను పులావ్ రెడీ చేసిందంతా ప్రాసెస్ అంతా అయితే బీ వెనకాల వస్తూ ఉంది కదా, చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఎక్కువ మసాలాలు యాజ్ యూజువల్ నేను చెప్పినట్లు నేను గరం మసాలా ఇవన్నీ ఎక్కువగా అయితే ఏమీ యూజ్ చేయను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా చెక్క లవంగము కొట్టివేయడం ఇంతే ఇంతే ఉంటుందన్నమాట, ఎక్కువ అయితే ఉండదు. సో చెప్పాను కదా మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుందని. నేనైతే ఆలు మీల్ మేకర్ ఇవన్నీ వేసి వెజిటేబుల్ పులావ్ చేశాను. అప్పుడు నదీం వచ్చి చేపలు తీసుకొని వచ్చాడు అనమాట. సో చేపలు తీసుకొని వస్తే ఇప్పుడు చేపల కర్రీ చేస్తే దాంట్లోకి మ్యాచ్ అవ్వదు పులావ్లోకి, ఇంకేం చేయాలి అన్నట్టు నేనైతే ఇక్కడ ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా ఫిష్ ఫ్రై అయితే గిన ఇంకా దాంట్లో కాంబినేషన్గా తినేయచ్చు అన్నట్లు పులావ్లోకి ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఇంకా కర్రీ పీసెస్ వచ్చి ఇంకా క్లీన్ చేసేసి పసుపు అంతా వేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే అట్లా అయినా చేసుకోవచ్చు అన్నట్టు. ఇంక ఇక్కడ ఫిష్ ఫ్రై ఎట్లా చేస్తున్నానంటే లైక్ ప్లేట్లో ఉప్పు, కారము, ధనియాల పొడి అండ్ ఇందులో వచ్చేసి పచ్చిమిర్చి వెల్లుల్లి అనేది దొంచి వేశాను. ధనియాల పొడి వే చెప్పాను కదా, సో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, పచ్చిమిర్చి ఇంకా వెల్లుల్లి దొంచి వేసింది. అయితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు. ఇంకా కొత్తిమీర, కాస్త నూనె అనమాట. ఇవంతా వేసి ఇట్లా మసాలానైతే మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంకా మనం ఫ్రై చేయాలనుకునే పీసెస్ అన్నీ ఇందులో అయితే వేసేసుకోవాలన్నమాట. నేనైతే రాళ్ళుప్పు ఉంటుంది కదా, సో ఆ రాళ్ళుప్పు వేసేసి మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకా మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ఇందులో ఈ మసాలాలలో అయితే వేసి మొత్తం పట్టేలాగైతే పట్టించేస్తాను అనమాట. అండ్ ఇందులో కార్న్ కార్న్ఫ్లోర్ కానీ మైదా పిండి కానీ లేదంటే శనగపిండి కానీ ఏ పిండి అయినా వేసి మనము దీనికి మ్యారినేషన్ మ్యారినేషన్ అంటే మొత్తం మసాలా అనేది పట్టిస్తే లైక్ మసాలా అనేది మనం ఫ్రై చేస్తున్నప్పుడు విడిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇట్లా మొత్తం మసాలా పట్టించేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేస్తే, అంటే ఆల్రెడీ నేను పులావు స్టవ్ మీద పెట్టేశాను కదా, అది విజిల్ వచ్చి చల్లారేంత లోపల ఇవైతే మ్యారినేట్ అయిపోతాయి. సో ఇంకా ఇవి మ్యారినేట్ అయిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకా ఫ్రై చేసేసుకోవడమే అనమాట.
చాలా క్రిస్పీగా ఉంటాయి అండ్ మె మెత్తగా అంటే లోపల పీస్ కూడా చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ఫిష్ చూస్తున్నారా, చాలా బాగుంది. ఆ రోజు ఫిష్ ఫ్రై కూడా చాలా బాగా వచ్చిందనమాట. నేనైతే ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై అయితే చేయను ఫిష్ని. సింపుల్గా ఇలానే లైక్ ఏంటంటే పెనం మీద వేసి అయితే ఫ్రై చేసుకుంటాను అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది. At least ten to fifteen minutes అయినా మనం అనేది మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా టైం ఉంటే మాత్రం హోల్ నైట్ మ్యారినేట్ చేసుకున్నా ఇంకా బాగుంటుంది. లేదు అంటే half an hour at least forty minutes అయినా మనం అనేది ఇట్లా మ్యారినేషన్ అయితే చేసి పెట్టుకోవాలి. ఇంక ఇందులో నేనైతే ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు, పచ్చిమిర్చి తర్వాత వెల్లుల్లి అయితే కొట్టి వేసాను అనమాట. ఇది కాస్త ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుంది అండ్ ఫిష్ ఫ్రై కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అంటే పప్పు అన్నము లేదంటే పప్పుచారు అన్నము, సాంబార్ అన్నము వాటిలోకి సైడ్గా కూడా ఇట్లాంటి ఫిష్ ఫ్రై చేసుకొని తింటే చాలా సూపర్ ఎమ్మీగా ఉంటుంది కదా. నదీంకి అయితే ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టము. తనకి బయట దొరికేదానికంటే కూడా నేను చేస్తాను కదా అదైతే చాలా ఇష్టం అనమాట. బయట అయితే లైక్ ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి అండ్ వాసన కూడా వస్తుంది ఎక్కువగా, సో అట్లుంటుందన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారా, నేను కింద లైక్ కింద అన్నీ పెట్టుకున్నాను కదా, సో మైదా పిండి అయితే తీసుకుంటున్నాను. కాస్త మైదా వేసేసి మొత్తం కలిపేసి అయితే పెట్టేస్తాను అనమాట. ఇట్లా ఏదైనా ఒక పిండి వేసుకున్నామంటే ఇప్పుడు మనం పట్టించిన మసాలా అనేది నూనెలలోకి విడిపోకుండా ఉంటుంది. సో అందుకని చెప్పేసి జస్ట్ అట్లా కాస్త అయితే వేయాలి, ఎక్కువ కూడా వేయద్దు. మళ్ళీ ఎక్కువ వేస్తే ఏంటంటే పకోడీలాగా మెత్తగా అయిపోతుంది అనమాట. ఫిష్ ఫిష్ ఫ్రై అనేది క్రిస్పీగా ఉండదు. అందుకని చెప్పేసి చూసారా, జస్ట్ నేను అట్లా ఒక్క స్పూన్ వేసేసాను. ఒక్క స్పూన్ వేసేసి ఇంకా ఇట్లా అన్ని ముక్కలకన్నీ పట్టించుకోవాలన్నమాట. అయితే కాస్త జాగ్రత్తగా పట్టించుకోవాలి, ముళ్ళులు ఉంటాయి కదా. ఒకసారి అయితే ఒక ఫిష్ ఏదో అంటే ఇదైతే రోహు ఫిష్ అనమాట, ఏదో వేరే టైప్ ఫిష్ అయితే తెచ్చాడు. నేను రెగ్యులర్గా నార్మల్గా వీటికంతా ముళ్ళులు అయితే ఉండవు, సో అట్లనే పట్టిస్తూ ఉంటే కింద ఒక పెద్ద ముళ్ళు అనేది కుచ్చుకుందనమాట. సో అందుకని చెప్పేసి మనమైతే చాలా జాగ్రత్తగా అయితే అన్నిటికీ ఒక్కొక్క దానికి అప్లై చేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా పక్కన పెట్టేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇంకా నేను చేసిన పులావ్ కాంబినేషన్లోకి అయితే ఇది బాగానే ఉంది. నాకైతే లైక్ ఏంటంటే పులావే బాగా నచ్చిందనమాట. నాకు అట్లా పులావ్ ఉన్నప్పుడు సైడ్కి ఏం లేకపోయినా తినేస్తాను, అప్పడాలు అట్లుంటే సరిపోతుంది. ఇంకా అవి లేకున్నా కూడా నేనైతే బాగానే తినేస్తాను అనమాట. ఇంకా నదీం కోసం అయితే వేయించాను. సో తనైతే బాగా తింటాడు, తను కాస్త నాన్ వెజ్ లవర్ కాబట్టి సో తనైతే ఇష్టంగా తింటాడనమాట. సో మా ఇంట్లో అయితే నాన్ వెజ్ టూ డేస్కి ఒకసారి ఏదో ఒకటి తెస్తూనే ఉంటాడు. తనకి చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ అనేది అలవాటు అనమాట. సో నాన్ వెజ్ అంటే కూడా ఎక్కువ ఏమి ఉండదులేండి, ఫిష్ లేదు అంటే కన్నా చికెన్ ఎక్కువ ఇదే ఉంటుంది. ఎప్పుడైనా లైక్ ఏంటంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అట్లా మటను, ఎందుకంటే మటన్ నేను తినను కాబట్టి ఒక్కడి కోసం అయితే తెచ్చుకోడు. కానీ నేనే చెప్తుంటాను అనమాట, నువ్వు తింటావు కదా నేను చేసిస్తాను, ఇంకా నేను తినకపోతే ఏమవుతుంది, నేనే నా కోసం ఏదైనా చికెన్ అట్లా తెచ్చిస్తాడు, లేదంటే ఎగ్స్ అట్లా తింటాను అనమాట. ఇప్పుడు మనం తినం కాబట్టి వాళ్ళు తినకూడదు అన్నదైతే అసలు ఉండకూడదు కదా, ఎవరి ఇష్టం వాళ్ళది. ఎప్పుడైనా కానీ ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు ఉంటే కన్నా లైఫ్ అనేది చాలా బాగుంటుంది కదా. అండ్ ఇట్లా కపుల్ కపుల్ మ్యాటర్లో అయితే ఒకరి కోసం ఒకరు కాస్త అడ్జస్ట్ అవుతే తప్పేమీ లేదనేది నా ఫీలింగు. తను కూడా నా కోసం అడ్జస్ట్ అవుతూ ఉంటాడు, నేను కూడా అడ్జస్ట్ అవుతూ ఉంటాను అనమాట. అడ్జస్ట్మెంట్ కాదు కానీ అది ఒక ప్రేమ అంతే, ఇంకా అంతకుమించి అయితే ఏముండదు. సో చూస్తున్నారా ఫిష్ ఫ్రై ఎంత క్రిస్పీగా ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ పీస్ కూడా ఏమంత లైక్ ఏంటంటే గట్టిగా అట్లా అవ్వదు, చాలా జ్యూసీగా అట్లా ఉంటుందన్నమాట. సో నా ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో ఇంక ఇక్కడైతే పులావ్ కూడా రెడీ అయిపోయింది అనమాట. తనకైతే ప్లేట్ సర్వ్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు డిన్నర్ వచ్చేసి లైక్ meal maker pulao ఇంకా ఫిష్ ఫ్రై అనమాట. సో ఇలా నా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా వండిన పాత్రలు అవి ఉంటాయి కదా, సో అవి క్లీన్ చేసేసుకొని కాస్త అటు ఇటు వాకింగ్ చేసేసి పడుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఓకేనా? Take care, bye.